మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు vlog ఏంటంటే నేను మార్నింగు పూజ చేసుకున్నది, ఉగాది పచ్చడి చేసుకొని, అలాగే ఈరోజు స్పెషల్స్ అన్నీ వండుకొని దేవుడి మూల అయితే పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకున్నవన్నీ చూపించాను. అలాగే మా ఆయన గారు అయితే ఈరోజు ఉగాది అని చెప్పి కొత్తది ఇన్ఫీల్డ్ బైక్ అయితే తీసుకున్నారండి. అది తీసుకొని సంపత్ వినాయక్ టెంపుల్కి అయితే మేము వెళ్ళామన్నమాట. అక్కడ పూజ చేయించుకున్నది కూడా నేను పెట్టాను. అలాగే నైట్ అయితే పిల్లల్ని తీసుకొని అలాగే రుషికొండ బీచ్కి అయితే వెళ్ళామండి. ఇంకా అది కూడా నేను పెట్టాను అనమాట. vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇక్కడ నుంచి అయితే నేను vlog continue చేస్తున్నానండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నిన్న నైట్ అయితే నేను దేవుడి మూల అంతా క్లీన్ చేసుకొని అమావాస్యకి పూజ అది చేసుకున్నాను కదండి. ఇంకా రాత్రే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రోడ్డు మీద ఓన్లీ కడుక్కోవడం ఒకటే నైట్ మిగిలిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ లెగిసి బయట అయితే గచ్చులు అయితే కడుక్కొని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపు తినైతే ఇంట్లోకి పూజకు కావాల్సిన సామాన్లు అయితే తేడానికి వెళ్ళారనమాట. మామిడికాయలు, అలాగే మామిడాకులు, ఇంకా పువ్వులు, వేప పువ్వు, పాలు, పెరుగు, స్ప్రౌట్స్ మొత్తం అన్నీ తీసుకొని వస్తారు కదండి. ఇంకా అవన్నీ పట్టుకొని వచ్చారు. ఈ లోపు నేనైతే స్నానానికి అయితే వెళ్ళిపోయి స్నానం చేస్తానండి. చేసుకున్న తర్వాత చిన్న పాపనైతే లేపాను అనమాట. తనైతే మమ్మీ నన్ను లేపు మమ్మీ, నేను నీకు హెల్ప్ చేస్తాను అనేసి అన్నది. ఈ లోపు తిని తెచ్చినవన్నీ తీసానండి, వాష్ చేసుకొని ఇవైతే పెట్టేసుకున్నాను. పాప అయితే ఇప్పుడు చేయడానికి కూర్చుంది. ఇంకా చిన్న పాప అయితే మామిడికాయకి సంబంధించి నేను ఏమేమి చేస్తానో మొత్తం అన్నీ నాకైతే హెల్ప్ చేస్తుందండి. పులిహోరకైతే తురుగుతుంది. అలాగే పప్పు మామిడికాయ వండుకోవడానికి అయితే పొడవుగాని ముక్కలు అయితే కోసిందండి. ఉగాది పచ్చడికి అయితే చిన్న ముక్కలను అయితే కట్ చేసిందనమాట. ఇంకా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి కూడా కట్ చేసింది. నేను ఈ లోపు అయితే ముందు నేను ఫస్ట్ ఉగాది పచ్చడి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, మొత్తం వంటలన్నీ నేను చేసుకోవచ్చు అనమాట. అంటే నైవేద్యం పెట్టడానికి మధ్యాహ్నం వండుకునే వంటలు కూడా ఏటి ప్రిపేర్ చేస్తున్నానని అయితే అనుకోకండి. ఎందుకంటే నేను పులిహోర, పరవన్నం, అలాగే దద్దోజనం, ఈ ఉగాది పచ్చడి పెట్టి అయితే ముందు పెట్టేద్దాం అనుకున్నానండి. కానీ ఈ రోజు అయితే కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నం ఇంక లంచ్కి కూడా ప్రిపేర్ చేసేస్తే వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో తెలియదని చెప్పి నేను మొత్తం అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత పూజ చేసుకున్నాను. ముందైతే ఉగాది పచ్చడి అయిపోయిన తర్వాత నేను రైసు స్టవ్ మీద పెట్టుకొని వార్చేసుకున్నానండి. ఇప్పుడు సేమ్ మనం పులిహోర పోపు ఎలా పెట్టుకుంటాం అలాగే పెట్టుకోవాలి. చింతపండు ప్లేస్లోనేమో మామిడికాయ తురుముకున్నది వేసుకోవాలన్నమాట.
అదైతే చల్లారిపోద్దని పక్కన పెట్టాను. ఈలోపు రైస్ చల్లారిపోతే కలపచ్చని. ఈలోపు పప్పు మామిడికాయకి అయితే పప్పు ఇంకా మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే అదైతే కుక్కర్లో పెట్టాను. ఈలోపు కొబ్బరి పచ్చడికి కూడా నేను ఫ్రై చేశాను అనమాట. చింతపండు ప్లేస్లోని మామిడికాయ ముక్క వేసుకోవాలండి, సేమ్ ప్రాసెస్. ఇదిగోండి మిక్సీ గిన్నెలో వేసి అయితే పక్కన పెట్టాను చల్లారుతుందని. ఈ లోపు అయితే పరమాన్నం నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంక అందుకే ప్రతీదీ ఇంచ్ టు ఇంచ్ అయితే షూట్ చేయడం అవ్వలేదు, ఈరోజు పని ఉంది. కాకపోతే మీకు ఎలాగైనా నేను వండినవన్నీ చూపిద్దామని నేను అప్పుడప్పుడు మధ్యలోనైతే తీసాను అనమాట. ఇంకా పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయిందండి. పరమాన్నంలోనైతే ఫైనల్గా బెల్లం వేసాను. ఇదిగోండి ఈలోపు కుక్కర్ విజిల్ అయితే వచ్చింది. పప్పును మాత్రం బాగా మెదుపుకోవాలండి. మెదుపుకుంటేనే పోపు పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇంక ఇందులో చింతపండు పుల్లది ఏమీ వేయక్కర్లేదు. మామిడికాయలు అయితే కోలంగోవా మామిడికాయలు ఉంటాయి కదండి, అవి అయితే చాలా పులుపు వస్తాయి అన్నమాట మనం ఇలా ఏమైనా వండుకునేటప్పుడు. ఇందులోనైతే నేను ఉప్పు ఇంకా కారాన్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకొని ఇదిగోండి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇంకా కొబ్బరి పచ్చడికి పప్పుకి రెండాటికి కలిపి ఒకే పోపు అయితే పెట్టేసి ఇందులో కొంచెం అందులో కొంచెం అయితే వేసానండి. ఇంకా ఇవైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టాల్సిన పని లేదు. ఈలోపు నేను రైస్ అయితే దద్దోజనంకి ఇలా అలాగే కొంచెం రైస్ అయితే పులిహోరకి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అందుకని దద్దోజనం కొంచెం రైస్ ఉంచుకున్నాను, మిగిలింది పులిహోరకి అయితే వేసి మొత్తం పులిహోర పోపు అయితే కలిపానండి. ఇప్పుడు ఫైనల్గాని నేనైతే ఇదిగోండి కొంచెం ఉంచుకున్నానని చెప్పాను కదా, అదైతే దద్దోజనంకి తాలింపు వేసుకున్నాను పెరుగు కలుపుకొని. ఇంకా చిన్న పాప అయితే గుత్తొంకాయ చేయమని నిన్నటి నుంచి అడుగుతుందండి. ఇంకా పాప కోసం అనేసి నేను గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపు తను వచ్చేసారనమాట. ఇంకా పప్పు మామిడికాయతోనైతే రైస్ తింటారని చెప్పి నేను రైస్ కూడా ఫైనల్గా పెట్టుకున్నానండి. రైస్ పెట్టేసుకుంటే ఇంక పని అయిపోద్ది అనేసి ఇదిగోండి గుత్తొంకాయకి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను గుత్తొంకాయ కర్రీ ఎలా వండుతానో నేను వీడియో పెట్టాను కదండి, ఇంక అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు ఇంక మళ్ళీ చెప్పట్లేదు, ఇంక 10 సార్లు చెప్పడం ఎందుకని నేనైతే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నంకి బయటికి వెళ్ళే ముందే నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. 10 o'clockకే మొత్తం రెడీ అయిపోయి నేను ఏమేమి వండానో అన్నీ మొత్తం అన్నీ చూపించాను అనమాట. మా పాప అయితే చూపించింది. ఇంక చూపించడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేనైతే తినొచ్చి స్నానం అది చేసేసుకున్నారు. ఇంకా వంట పని అయితే మొత్తం అయిపోయిన తర్వాత పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ప్రసాదాలు రెడీ చేసి పూజ చేసుకున్నా మళ్ళీ మధ్యాహ్నం వండుకోవాలన్న టెన్షన్ అయితే ఉంటుంది. ఏమేమి చదువుకోవాలన్నా చదువుకోలేను దేవుడికి సంబంధించినవి. అందుకని మధ్యాహ్నం వంట కూడా నేను ప్రిపేర్ చేసుకొని తిని స్నానం అయిపోయి రాగానే మామిడాకులు అయితే పెట్టేసుకున్నారు. మొత్తం ఇంటికి ఎక్కడెక్కడ పెట్టాలో ద్వారబంధాలు అన్నిటికి అదైతే తినే చేస్తారండి ఎప్పుడూని. ఇంక ఫైనల్గా నేను పువ్వులు పేర్చి మొత్తం అలంకరణ అంతా అయిపోయి ప్రసాదాలన్నీ దేవుడి మూల పెట్టిన తర్వాత తినైతే వచ్చి అగరబత్తులు అలాగే కొబ్బరికాయ అయితే కొట్టారండి. కొట్టి ఇంకా హారతి అయితే ఇస్తున్నారనమాట. ఇంకా నేనైతే ముందు ఏవేవి చదువుకుంటానో అవన్నీ చదివిసుకున్నానండి. తినే లోపు వచ్చేటప్పటికి అన్నీ రెడీగా ఉంచాను. ఈ లోపు తినైతే హారతి అది ఇచ్చారండి. ఇంకా నైవేద్యాలన్నీ భగవంతుడికి అయితే సమర్పించాను. సమర్పించిన తర్వాత మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నామండి. ఇంకా తినకైతే ఉగాది ప్రసాదం దేవుడి మూల పెట్టాను కదండి. ఇంకా అక్కడే తినకైతే ప్రసాదం అయితే చేతిలో వేసాను అనమాట తినమని. తిన్నారు. తిన్న తర్వాత ప్రసాదం అయితే చాలా బాగుందనేసి అన్నారండి. ఇంకా నేనైతే ఎప్పుడు చేసేలాగే నేను చేశానండి ప్రసాదం. ఇంకా అయిపోయిన తర్వాత అయితే షాప్కి వెళ్తామని చెప్పాం కదండి. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా స్ప్రౌట్స్ అయితే తింటున్నానండి. ఒక పక్క తింటూ ఒక పక్క అయితే రెడీ అయిపోతున్నాను. ఈలోపు తినకైతే మాత్రం దద్దోజనమే తింటాననేసి అన్నారండి. కొంచెం పరవన్నము ఇంకా దద్దోజనం అయితే తినకి కొంచెం కొంచెం బౌల్స్లోనైతే వేసి ఇచ్చేసాను. తనైతే తయారవుతూ తినేసారనమాట. ఇంకా నేను స్ప్రౌట్స్ తినేసానండి. ఇంకా మనం ఏదైనా వెహికల్ పట్టుకెళ్తే మళ్ళీ రిటర్న్ తను ఒక బండి మీద నేను ఒక బండి మీద రావాలని చెప్పి మా మరిదికైతే ఫోన్ చేశారండి మా ఆయన గారు. ఇంకా మా మరిదాల పిల్లలైతే నాతో పాటు వచ్చారనమాట. మా మరిదేమో మమ్మల్ని తీసుకొని వెళ్ళారండి షోరూమ్ దగ్గరికి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళిన తోవంతా మాట్లాడుతున్నాడు అనమాట మా మరిదాల బాబు. ఇంకెక్కడికి వెళ్తున్నావు ఏటని అడుగుతున్నానండి. ఏమో నాకు తెలీదు అనేసి అంటున్నాడు నాతో. ఇంకా షోరూమ్కి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేలోపే మాకైతే 2-3 సార్లు అయితే షోరూమ్ నుంచి అయితే కాల్ వచ్చిందండి. మరి ఒకవేళ మధ్యాహ్నం నుంచి ఏమైనా క్లోజ్ చేస్తారేమో తెలియదు కానీ లోపు వస్తున్నాం అనేసి చెప్పాను అనమాట. తినైతే అన్నారు వంట పని అయితే ఏం పెట్టుకోకు, మధ్యాహ్నం నుండి కర్రీస్ అవి ఏమైనా బయట నుండి తీసుకొని వచ్చేస్తాను అంటే, లేదు ఇంకా ఈరోజు ఉగాది రోజు బయట నుంచి ఎందుకు తెచ్చుకోవడం, ఇంట్లోనే నేను వంట చేస్తాను అనేసి అన్నాను. ఈ హెల్మెట్ని అయితే మనకి కాంప్లిమెంటరీగా ఇచ్చారండి మనం బుల్లెట్ తీసుకున్నందుకు గానమాట. ఇంక బయటకైతే వచ్చామండి. వచ్చిన తర్వాత మేము ఏ బండి తీసుకున్నా సరే సంపత్ వినాయక్ టెంపుల్లోనైతే పూజ చేయిస్తామన్నమాట. ఇంకా పెద్ద వెహికల్స్ అంటే లారీలు అలాంటివి ఏవైనా ఉంటే సింహాచలం వెళ్ళి చేయిస్తారు కానీ టూ వీలర్స్ ఏవైనా సరే సంపత్ వినాయక్ టెంపుల్లోనే పూజ చేయిస్తామండి. ఇంకా సంపత్ వినాయక్ టెంపుల్కి అయితే వచ్చాము. లైన్ అయితే మాత్రం మలబార్ గోల్డ్ షాప్ ఉంది కదండి, అక్కడ వరకు ఉందన్నమాట. ఇంకెలాగో ఒకలాగైతే మొత్తానికైతే గుడికి కొంచెం ముందు వరకే వెళ్ళామండి. వెళ్ళి మేము ఆగేటప్పటికే ముందునైతే మొత్తం చాలా వెహికల్స్ ఉన్నాయి. మ్యాక్సిమము ఈరోజు వచ్చినవన్నీ రాయల్ ఎన్ఫీల్డ్లో వచ్చాయండి. మా పక్కన కూడా ఇంకొక అతను పెట్టుకున్నారు. అవన్నీ ఒక దగ్గర ఉన్నాయి. ఇంకా అక్కడైతే తెచ్చిపెట్టాము. పెట్టిన తర్వాత అయితే నేను వెళ్ళి ఇంకా పూజకి సంబంధించిన సామాన్లు అన్నీ తెచ్చి దేవుడికి అయితే చూపించిన తర్వాత ఇంకా తినేమన్నారంటే, పంతులు గారు వచ్చేటప్పటికి ఇంకా అతను వచ్చి హడావిడి అయిపోద్ది, చాలా రష్గా ఉంది కదా, ఇంకా పెట్టాల్సినవన్నీ నేను పెట్టేస్తాను, అతను వచ్చి బొట్టు అయితే పెట్టి కాయ అయితే కొడతారని అంటే, ఆ పక్కనున్న అతను లేదు అలా అవన్నీ చేస్తారు అంటే, ఇంత రష్గా ఉంది కదండి చేస్తారో లేదో మనమే చేసుకుందామని వాళ్ళు ఇచ్చినవన్నీ మా ఆయన గారు అయితే మొత్తం అన్నీ ముందు పెట్టేశారండి. పెట్టేసి నిమ్మకాయలు మొత్తం అన్నీ అయితే కింద చక్రాల దగ్గర అయితే పెట్టేశారు. చూడండి క్రౌడ్ ఎంత ఉందో. ఆ ముందు దగ్గర దగ్గర ఒక 7-8 బళ్ళు ఉన్నాయండి. అవి అయిపోయిన తర్వాత అయితే మనం అనమాట. నెక్స్ట్ కార్లు ఉన్నాయి. ఇంకా తినైతే పువ్వులు మొత్తం అన్నీ పెట్టేశారనమాట. పెట్టి రెడీగా ఉన్నారు. ఇలా పంతులు గారు వచ్చారు. ఆ పక్కన అతనేమో మేము చెప్పినా వినకుండా ఇప్పటి వరకు ఆగిపోయారు కదండి. ఇంకా అతను హడావిడిగా పెట్టారు. ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గర ఉన్న బొట్టు అయితే పెట్టి టెంకాయ అయితే కొట్టారండి దిష్టి తీసి. ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలామంది అయితే విసిగిపోయి ఇంకా లేట్ అయ్యేటప్పటికి వాళ్ళకి వాళ్ళే కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్ళిపోయారండి. కాకపోతే మనకు సెంటిమెంట్ కదా. దగ్గర దగ్గర సంపత్ వినాయక్ టెంపుల్ దగ్గర మేము 1.5 అవర్ వెయిట్ చేసామండి పూజ చేయించుకోవడానికి. ఇదిగోండి మా పక్కనున్న అతనిది కూడా రాయల్ ఎన్ఫీల్డే, తను కూడా వెళ్ళిపోతున్నారనమాట. తనైతే ఇంకా వెళ్ళేటప్పుడే తావులోని పెట్రోలు ఫుల్ ట్యాంక్ చేయించుకొని అయితే వెళ్ళిపోతాము ఇంటికి. ఒకవేళ పిల్లలు మళ్ళీ బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళమన్నా సరే తీసుకెళ్ళచ్చు అనేసి అంటే, ఇంకా సిరిపురం దగ్గర బంక్ ఉంటుంది కదండి, అక్కడికైతే వచ్చాము. నాకైతే ఇంకా ఈ ఎండకైతే విపరీతంగా దాహం వేసిందండి. తినకైతే అన్నాను అంటే ఇంకా బంకు దగ్గర అయితే ఏవో సోడాలు ఉన్నాయి, అవి అయితే తాగానండి. నాకు విపరీతంగా ఎండ దెబ్బ అయితే బాగా తగిలింది. ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేటప్పటికైతే 3 అయిపోయిందండి. ఇంకొచ్చిన తర్వాత పిల్లలకి మా ఆయన గారికి నేను మొత్తం వడ్డించుకొని నేనైతే పడుకుండిపోయానండి. విపరీతంగా తలనొప్పి అయితే వచ్చి పడుకుండిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు బయటకు వెళ్దాం అనేసి అన్నారనమాట. ఇదిగోండి బంగారం అయితే నేను పడుకొని లేచేటప్పటికి మొత్తం అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా తినేమన్నారంటే భీమిలి నూకాలమ్మ గుడికి తీసుకొని వెళ్తాను పదండి, అక్కడ అయితే పెద్ద పండగ ఇది అవుతుంది అనేసి అన్నారు. ఇంకొచ్చినప్పటికి ఏ టైం అయిపోద్దో అని చెప్పి ఇంకా మార్నింగ్ ఫుల్గా మామిడికాయ అది తిన్నాము, వేడి చేసినట్టుంది. ఇంకా ఓన్లీ మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేయమన్నారండి తిను. ఇంకా అందుకని రైస్ అయితే పెట్టేసుకొని సింపుల్గా మజ్జిగ చారు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మరీ ఉట్టి మజ్జిగ అన్నం తిన్నా సరే తినబుద్ధి అయ్యేది కదా, మజ్జిగ చారు చేసిమన్నారు, ఆవకాయ అయినా ఏదైనా వేసుకొని తినేస్తాను అన్నారు. పిల్లలకు కూడా అప్పడాలైనా ఏవైనా వేపివచ్చు అని చెప్పి వెళ్ళే ముందే నేనైతే ఇంట్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని నేను వెళ్ళిపోయానండి. ఇంకా మేము బయలుదేరి వెళ్ళడం అయితే అనుకోనే వెళ్ళాం, కానీ ఇంక వెళ్ళిన తర్వాత అయితే మాత్రం వెళ్తూ ఉంటేనే స్టార్టింగ్లోనే బ్రేక్ అనమాట మాకు. ఏంటంటే ఈ క్రికెట్ మ్యాచ్ ఒకటి అవుతుంది కదండి, ఎక్కడికక్కడైతే ఫుల్గా ట్రాఫిక్ ఉందన్నమాట. అసలు చాలా వెయిటింగ్ వెయిటింగ్ అయిపోయి ఎలాగైతేనేమి మా ఆయన గారు ఇదిగోండి భీమిలి అయితే తీసుకొని వచ్చారు. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పటికైతే వెహికల్స్ అయితే అలౌ చేయట్లేదు. ఇక్కడ నుంచి లోపలికి నడుచుకొని వెళ్ళాలని అన్నారండి. చాలా దూరం అయితే ఉంది ఇక్కడ నుండి నడడం అయితే మాత్రం చాలా కష్టం. చాలామంది అయితే మళ్ళీ వెనక్కి తిరిగిపోయి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. టూ వీలర్స్ అయితే అలౌ చేశారండి. ఇదిగోండి పోలీసులు అయితే ఆపేస్తున్నారనమాట. ఇంకెందుకని చెప్పి ఇంక తిను ఇంక వెళ్ళిపోదాం, వెళ్ళినా సరే మళ్ళీ ఇబ్బంది పడిపోతాం అంటే మళ్ళీ ఇంక బ్యాక్ అయితే వచ్చామండి. ఇంక పిల్లలైతే ఇంకెక్కడికి తీసుకెళ్ళలేదు అన్నారని ఇంక మాకు దగ్గరలో ఉన్న రుషికొండ టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా రావడం రావడమే ఇంక బయటకు వస్తే ఏదో ఒకటి తింటారని చెప్పాను కదండి. అందుకే సింపుల్గానే ఇంట్లోనైతే ప్రిపేర్ చేసి వచ్చానమాట. ఇంకా వెళ్ళిన తర్వాత తింటే తింటారు, లేకపోతే లేదు అని చెప్పి రైసుని మజ్జిగ చారు చేస్తాను అన్నాను కదా. పెద్ద పాప అయితే ఐస్ క్రీమ్ తీసుకుందండి. ఇంకా చిన్న పాపని నేనైతే మురీల్ మిక్సరే తీసుకున్నాము. ఇంకా మాకైతే మురీల్ మిక్సరే నాకు చాలా ఇష్టం, మా చిన్న పాపకు కూడా ఇష్టమేనండి. ఇంకా అవి తినుకుంటూ అలా ముందుకైతే నడుచుకొని వెళ్ళాము. నార్మల్గా అయితే రుషికొండ బీచ్లోని ఇంత హెవీగా ఇంత జనాలు అయితే ఉండరండి. అంటే ఇప్పుడు టైం అయితే 9 అయిపోయింది అనమాట మేము ఇక్కడికి వచ్చేటప్పటికి. భీమిలి వెళ్ళాం అన్నాం కదా, కాకపోతే ఈరోజు ఉగాది అవ్వడం వల్ల నెక్స్ట్ సండే వల్ల కొంచెం జనాలు అయితే ఎక్కువే ఉన్నారండి. ఇంకా అక్కడికైతే అలా వెళ్ళాము. చిన్నపిల్లలు చాలామంది తెచ్చారండి. ఇంకా వాళ్ళందరూ ఎక్కుతుంటే ఇదిగోండి మా ఇద్దరు పిల్లలు కూడా ఎక్కారనమాట. ఈ లోపు ఆ పక్కని సీసా ఉంటుంది కదండి, అదే వీళ్ళైతే సీసా అంటారు, మనమైతే తూగుడు బల్ల అనేసి అనేవాళ్ళం చిన్నప్పుడు, మేమైతే అలాగే అనేవాళ్ళం అండి. అదైతే ఎక్కి ఇంకా పిల్లలైతే ఎప్పుడు ఖాళీ అవుతుందా అని చూస్తే ఖాళీ అయ్యింది. కాకపోతే రెండో పక్క ఎక్కడానికి ఇంకా మా పెద్ద పాప అయితే మాత్రం వాళ్ళ డాడీని రామ్మ నేను ఎక్కుతానని అంటే ఎక్కిందండి. మా ఆయన గారుని మా పెద్ద పాప చాలాసేపు అయితే ఆడారనమాట. ఇంకా తర్వాత చిన్న పాప ముందైతే నేను ఎక్కననేసింది. ఇంకా అందుకని మా ఆయన గారు కంపెనీ ఇచ్చారనమాట. ఇప్పుడు చిన్న పాప ఎక్కిందండి. ఎక్కిన తర్వాత అయితే ఇంకా వీళ్ళు చేసినట్టు అయితే చేయలేకపోతున్నారు. ఇంక మా ఆయన గారు దగ్గరుండి వాళ్ళకి అన్నీ చేయిస్తున్నారనమాట. మామూలుగా అయితే పిల్లల్ని ఎక్కడికైనా బయటికి ఇలాగ పార్కులకు కానీ బీచ్లకు కానీ అయితే నేను రానండి. వెనకాతల గుడి అన్నారని అయితే వచ్చాను. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఈ vlog కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతోనైతే కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.